Welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ ఏంటంటే ఒకటి బ్యూటీ టిప్ ట్రై చేయబోతున్నా. అది ఇన్స్టాగ్రామ్లో చూశాను. సో మన దగ్గర ఉన్న తక్కువ ఇంగ్రీడియంట్స్తోని హెయిర్ రిమూవర్, అంటే upper lip unwanted hair remover, అది ఎలా చేసుకోవచ్చు, ఇంట్లోనే చేసుకోవచ్చు కదా నా ఉద్దేశంతో అది చూసి ట్రై చేస్తున్నా. ఆ సక్సెస్ అయితేనేమో సక్సెస్ అని చెప్తాను, అన్సక్సెస్ అయితే అన్సక్సెస్ అని చెప్తాను. సో ఏంటంటే చిన్న మూడే మూడు ఇంగ్రీడియంట్స్తోని ఉందన్నమాట. సో ఎంతవరకు హెయిర్ రిమూవ్ అవుతుందో అని చెప్పేసి నేను ట్రై చేస్తున్నా. సో రెండు విషయాలు, అంటే మనం చూసినవన్నీ కూడా వాడచ్చా అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో రండి చూపిస్తాను ఇంగ్రీడియంట్స్ ఏం కావాలో. సో మూడు ఇంగ్రీడియంట్స్ అని చెప్పాను కదా, ఒకటి బేకింగ్ పౌడరు, వెనిగరు, వెల్లుల్లి రెబ్బలు ఒక 3, ఒకటి బియ్యపిండి, అంతే అండి. ఈ ఇంగ్రీడియంట్స్తోని hair remover tip home made. So రండి చూపిస్తాను. హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే అందరూ అన్వాంటెడ్ హెయిర్తో బాధపడుతుంటారు కదా, అంటే అన్వాంటెడ్ హెయిర్ అంటే అప్పర్ లిప్, కాళ్ళకి, చేతులకి అలా. సో వాటి కోసమని నేను మెయిన్ ఒక అప్పర్ లిప్ కోసమని ఒక చిన్న ట్రిప్ ట్రై చేస్తున్నానండి. సో అది ఎలా వస్తుందో మీకు చూపిస్తాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ బేకింగ్ పౌడర్ అండి ఒకటి, బేకింగ్ పౌడరు, వెనిగరు, వెల్లుల్లిపాయ ఒక 4 రెబ్బలు, జస్ట్ బియ్యపిండి, ఇంతే అండి. ఇది మేకింగ్ ప్రాసెస్ చూపిస్తాను చూడండి. సో మనం ఎక్కువ అన్వాంటెడ్ హెయిర్తో బాధపడుతుంటాం కదా అప్పర్ లిప్ పైన. సో ఊకే థ్రెడ్డింగ్ కానీ షేవింగ్ చేస్తే కొంచెం ప్రాబ్లంగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఇంట్లో ట్రై చేస్తున్నాను. ఇది ఎలా వర్కౌట్ అవుతుందో చూడండి, మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ ఈ వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, ఈ వెల్లుల్లిపాయల్ని మనం ఇట్లా ఇలా ఉంటుంది కదా, దీంతో గ్రేట్ చేసుకోవాలి ఇలా. లేదా కక్కలు ముక్కలు కూడా దంచుకోవచ్చు. ఏంటంటే మనకి ఇది చిన్న చిన్న పీసెస్ లాగా కావాలన్నమాట. దంచితే కొంచెం మన ఇష్టం, దంచుకోవచ్చు, లేకపోతే ఇలా చేసుకోవచ్చు. నేను చేసేది ఓన్లీ అప్పర్ లిప్ కోసమే చేస్తున్నాను, అన్వాంటెడ్ హెయిర్ అప్పర్ లిప్ కోసము. అంటే కొంతమంది కాళ్ళకు చేతులకు కూడా వ్యాక్సింగ్ అవి చేయించుకుంటారు కదా, వ్యాక్స్ లాగా కూడా మంచిగా పనిచేస్తుందండి. సో నేను చిన్న క్వాంటిటీ చేస్తున్నానండి. మీకు ఇది ఓకే నచ్చుతుంది అనుకుంటే మీరు పెద్ద క్వాంటిటీ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ గార్లిక్ ఏంటంటే మస్తు ఘాటు ఉంటుందండి, మేబీ ఆ ఘాటుకే ఊడిపోతే కావచ్చు వెంట్రుకలు.
ఇదిగోండి, ఇది ఇలా అయిపోయిన తర్వాత ఇదిగోండి, ఇప్పుడు మనము గార్లిక్ ఇట్లా చిదుముకున్నాం కదా, అది దీంట్లో బేకింగ్ సోడా నేను కొంచెం క్వాంటిటీ వేస్తున్నా కాబట్టి ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నా. దీంట్లో వెనిగరు ఒక 2 స్పూన్స్ వరకు వేస్తున్నా. దీన్ని ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. వెనిగరు, బేకింగ్ సోడా, వెల్లుల్లిపాయ. ఇప్పుడు దీన్ని ఒక 1 అవర్ మనం మూత పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఒక 1 అవర్ వరకు ఇలా ఉంచేసుకోవాలండి దీన్ని. 1 అవర్ తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాం మీకు. ఇదిగోండి, 1 అవర్ తర్వాత ఇలా అయింది. దీన్ని మంచిగా కలుపుకొని ఇప్పుడు దీన్ని మనం జల్లించుకోవాలి. ఇదిగోండి, ఈ చాయ్ జాలి, ఈ చాయ్ జాలీలో వడబోసుకుందాం.
Irene, tonight at 10, go to the SkyTouch building in Las Vegas. You will go there as a call girl. Angelina will wait for you there. You only have 5 minutes. He has many bodyguards. Take care. Goodbye. Then I want you to come back here, and I will celebrate your birthday.
so ఇది లిక్విడ్.
Take care.
ఇదిగోండి, లిక్విడ్లో మనకు బియ్యపిండి నేను ఒక హాఫ్ స్పూన్ తీసుకుంటున్నా, సారీ 1 స్పూన్ పడుతుంది అనుకుంటున్నా. దీన్ని ఇట్లా కలుపుకోవాలి. దీన్ని ఇప్పుడు మనం అప్లై చేసుకోవాలి.
Who's the big shot now? You think you're so tough? Just look at where you are now. Of course you're gonna die. Go take the
so నాకు ఇక్కడే ఉందండి హెయిర్ హ్యాండ్కి. సో ఈ అన్వాంటెడ్ హెయిర్ నేను అప్పర్ లిప్ కోసం చేసుకున్నాను, బట్ మీకోసమని ఇట్లా హ్యాండ్కి పెట్టుకొని చూపిస్తున్నాను. జస్ట్ ఇక్కడ మందమే, ఏం కొరకడం లాంటిది అయితే ఏమైతలేదండి. ఇదిగోండి, పెట్టేసి ఒక ఫ్యూ సెకండ్స్ అట్లా ఉంచేద్దాము. ఇదిగోండి, ఉంచేసి క్లీన్ చేసేద్దాం. నేను కూడా ఇదే ఫస్ట్ ట్రై చేయడం, అంతకుముందు ఎప్పుడు చేయలేదన్నమాట. సో కొన్ని సెకండ్స్ ఉంచాను, ఇప్పుడు రిమూవ్ చేస్తున్నా టిష్యూ, వైట్ టిష్యూతోని, టిష్యూ పేపర్తోని.
సో ఇదండి, నేను ఎక్స్పెక్ట్ చేశాను ఇలా తుడిస్తే పోతుందేమో అని, బట్ ఎంత తుడిచినా పోదండి. అంటే ఆ క్రీమ్ పోయి హెయిర్స్ వస్తాయేమో చూశాను, ఒక్క హెయిర్ కూడా రిమూవ్ అవ్వలేదండి. నిజం చెప్తున్నాను, మీతో ఫ్యూ సెకండ్స్ అన్నాను కానీ దాదాపు ఒక 5 మినిట్స్ ఉంచాను నేను, అయినా కానీ నాకు రిజల్ట్ కనిపించలేదు. ఏదో ఇన్స్టాగ్రామ్లో చూసి ఇలా ఈజీగా చేసుకోవచ్చు కదా అన్న ఉద్దేశంతో చేశాను తప్ప వేరే లేదండి. కానీ ఇలా ఘోరంగా మోసపోయానండి అది చూసి. అంటే బ్యూటీ టిప్స్ లాగా వస్తూ ఉంటాయి కదా ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, మీరు కూడా కాస్త ఆచితూచి ట్రై చేయండి, ఎందుకంటే రిస్క్ తీసుకోవడం తప్పు కదా.
ఇదిగోండి, కలర్ నల్లగా అయింది. ఇదిగోండి, చిన్న చిన్న కురుపులు చూసారా, చిన్న చిన్న కురుపులైనాయి. ఇంకా నేను తక్కువ పెట్టుడికి ఆ మాత్రం కురుపులైనాయి, ఎక్కువ పెట్టేది ఉంటే ఇంకెంత కురుపు. ఇక చూసిండ్రు, గమనించిండ్రా కురుపులు, ఇలా మొత్తం ఎంత పెద్దగా పెట్టానో అంత పెద్దగా ఈ కురుపులాగానే స్కిన్ కూడా నల్లబడిపోయిందనమాట. సో ఇంతవరకు చేశాను కదండి, 1 hour 1.5 hour time తీసుకొని చేశాను. అసలు అన్నీ మనం ఫాలో అవ్వద్దండి, అన్నీ ఫేక్ ఉంటాయి. అసలు మెయిన్ ఇన్స్టాగ్రామ్లో వచ్చింది కదా అని చెప్పి చూసి చేశాను. ఫేస్ పైన పెట్టుకుంటే దారుణంగా ఉండేది ముచ్చట. జస్ట్ హ్యాండ్కి పెట్టాను కాబట్టి సరిపోయిందండి. చిన్న చిన్న కురుపులైనాయి. సో మనం చూసేవన్నీ కూడా మనకి యూజ్ అవ్వవు అన్నమాట. సో దాన్ని మటుకు నేను జస్ట్ ఒక హ్యాండ్కి అప్లై చేసుకున్నాను, రైట్ హ్యాండ్కి. సో అది కూడా ప్లస్ పాయింట్ అయింది. డైరెక్ట్ అప్పర్ లిప్ మీద చేద్దాం అనుకున్నాను, బట్ ఎందుకైనా మంచిది కొంచెం హ్యాండ్ పైన చేద్దాంలే అని చెప్పేసి చేసుకుంది, చాలా బెటర్ అయింది. లేకపోతే దారుణంగా ఉండేది సిచ్యువేషన్, అస్సలు పనిచేయలేదండి. పని చేయకపోగా చేయి మీద చిన్న చిన్న కురుపులైనాయి. మేబీ బేకింగ్ పౌడర్ ఎఫెక్ట్ ఏమో, ఎందుకంటే అది కొంచెం కొరికే తత్వం ఉంటుంది కదా దానికి. సో మేబీ అందుకేమో. బట్ ఏంటంటే నేను ఇన్స్టాగ్రామ్లో చూసినప్పుడైతే వాళ్ళు ఇలా పెట్టేసారు ఆ టిష్యూతో, ఇలా అనేసరికి వెళ్ళిపోయిందండి. సో అలా పోతుందని, సో అలా పోతుంది కావచ్చు అని చెప్పి నేను కూడా అలానే ట్రై చేసాను. As it is 1 hour పెట్టమంటే 1 అవర్ పెట్టాను. దాంట్లో ఇంగ్రీడియంట్స్ ఏవి ఏవి అంటే అవి ఇంగ్రీడియంట్స్ కలిపాను. సో బట్ ఏంటంటే తెల్లనివన్నీ పాలు కాదు, కళ్ళతో చూసినవన్నీ నిజం కాదు అన్నట్టు ఉందండి నా పరిస్థితి. చూపించాను చెయ్యి ఎట్లయిందో చూపిస్తాను. మీరు కూడా ఇన్స్టాగ్రామ్లో వచ్చిందని, ఫేస్బుక్లో వచ్చిందని, వాట్సాప్లో వచ్చిందని అవి ఏం ట్రై చేయకండి. ట్రై చేయండి ఎలా అంటే నాలాగా కాళ్ళకు చేతులకు అప్లై చేసుకొని అప్పుడు సక్సెస్ అయితే ఫేస్ దాకా వెళ్ళండి. డైరెక్ట్ ఫేస్ పైన మాత్రం అప్లై చేయకండి. ఇవాళనైతే మండుతుంది తెలుసా అండి, చెయ్యి కొరుకుతుంది. మరి వెనిగర్ బేకింగ్ సోడా వస్తే కొరుకుతుందేమో, మరి అలా అయితే హెయిర్ రిమూవ్ అవ్వాలి కదా, బట్ అవ్వలేదు, హెయిర్ పోలేదు. హెయిర్ పోకపోను చిన్న చిన్న కురుపులైనాయి అనమాట. సో మీకు అది చూపిస్తాను. సో ఇదేంటంటే నేను వీడియో పెట్టొద్దు అనుకున్నాను, బట్ నాలాంటి వాళ్ళు కూడా ఉంటారు కదా కొంతమంది. సో ఇలా ట్రై చేసి ఫెయిల్యూర్ అయ్యేవాళ్ళు. సో వాళ్ళ కోసం అండి, మనం కొంచెం ట్రై చేసినా కానీ కాళ్ళకు చేతులకు అప్లై చేసుకుని తప్ప ఫేస్కి అస్సలు అప్లై చేసుకోకండి. సో ఇదండి ఇవాళ వీడియో. ఏంటంటే అంటే బుద్ధి వచ్చిందనమాట, చూసినవన్నీ ఫాలో అవ్వద్దని. మళ్ళీ ఏంటంటే ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే కదా అని చెప్పేసి కూడా చేశాను. సో చాలా తప్పు అయిపోయింది. గాడ్ గ్రేస్ ఫేస్కి అప్లై చేయలేదు నేను. ఫేస్కి అప్లై చేసి ఉంటే దారుణంగా ఉండేది నా పొజిషను. కొరుకుతుంది, కొరికి చిన్న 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 మనకు చెమటకాయ అవుతుంది కదా కురుపులు, అలా అయ్యాయండి. సో మీరు కూడా చూసినవన్నీ ట్రై చేయకండి, అంటే ట్రై చేయండి, దాని ఇంగ్రీడియంట్స్ని బట్టి ట్రై చేయండి. ఇప్పుడు నేను ఫేస్కి ఒక ప్యాక్ వేసాను. ఏంటి అంటే అది టమాటో జ్యూస్, బియ్యపిండి, కొంచెం పసుపు, షుగరు, టమాటో జ్యూస్ ఇవి కలిపి వేసాను. చూసినారా కొంచెం ఓకే స్కిన్ ఏంటంటే ట్యాన్ నుంచి మనకు ట్యాన్ పోవాలని వేసాను. సో దానికి కొంచెం కనిపిస్తుంది, ఎందుకంటే దీంట్లో హార్డ్ ఏం లేవు, వెనిగర్ లాంటివి, బేకింగ్ సోడా లాంటివి, నిమ్మకాయ కూడా ఫేస్ కొరుకుతుంది అంటారు, అందుకే నిమ్మకాయని దూరమే ఉంచుతాను ఫేస్కి. బట్ ఏంటంటే sugar, natural sugar, tomato juice, బియ్యపిండి కలిపి స్క్రబ్ చేశాను. స్క్రబ్ చేస్తే బియ్యపిండిలో స్క్రబ్ తత్వం ఎక్కువ ఉంటుందన్నమాట. అది స్క్రబ్ చేస్తే ఫేస్ నీట్గా అవుతుంది. సో ఇది న్యాచురల్ కాబట్టి ఇదిగోండి కొంచెం ట్యాన్ రిమూవ్ అవుతుంది ఫేస్కి. కానీ ఇట్లాంటివి మటుకు డేంజర్గా ఉన్నాయండి. నాకైతే ఇవాళ బుద్ధి వచ్చేసింది. చేసుకుంటే మటుకు ఇలాంటి సాధు జంతువుల్లాగా సాధు వస్తువులతోనే ఫేస్ ప్యాక్ వేసుకోవాలి తప్ప ఇలాంటి హార్డ్ వాటిని యూజ్ చేయొద్దు ఫేస్కి అని చెప్పేసి డిసైడ్ అయిపోయాను. కాకపోతే మీరు గమనిస్తున్నారో లేదో కొంచెం నాకైతే తేడా అయితే కనిపిస్తుందండి ఆ ఫేస్ స్క్రబ్ చేసుకుంటే.
టమాటో మంచిగా పనిచేస్తుంది ఫేస్కి. ఇది సెకండ్ టైం చేశాను. అంటే తెలుస్తుంది గ్లో, అంటే కొంచెం డ్రై స్కిన్ అంతా పోయి మంచి మంచిగా వస్తుందన్నమాట. మన గ్లో కనిపిస్తుంది ఫేస్. సో న్యాచురల్ వాటితోనే చేసుకోవాలి తప్ప ఇలాంటి హార్డ్ వాటి జోలికి పోవద్దండి. సో ఇది మీతో షేర్ చేసుకుందామని వీడియో ఫస్ట్ పెట్టొద్దు అనుకున్నాను, బట్ పెడదాము ఇది కూడా అని చెప్పేసి పెడుతున్నాను. మీలో సాధ్యమైనంత వరకు ఎవరైనా ట్రై చేస్తే మటుకు కొంచెం చూసి ఫేస్కి ట్రై చేయండి. ఎందుకంటే మన ఫేస్కి ఇవాళ రేపు ఒక చిన్న కురుపు చిన్న మొటిమ ఉన్నా కానీ చాలా బాధపడుతున్నాం కదా. సో అందుకని చెప్పేసి మళ్ళీ పెద్ద ఇష్యూ అయిపోతుంది. మీకు నా చేయి చూపిస్తాను చూడండి, నేను చెమటకాయలాగా అయిపోయినా అది పెట్టుకున్న ప్లేస్లో. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి మీకు? చూసి like, share, comment, subscribe my channel, bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching.